నమస్తే, నేను మీ journalist Madan Mohan. Madan news channel నుండి నిరంతర సమాచారాల కొరకు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు కర్నూలు తెల్లాకుల రాజేశ్వరి వాళ్ళ ఆధ్వర్యంలో కర్నూలు నుంచి ఈ జంబుల పరమేశ్వరికి గుడికి సంబంధించిన భక్తులు కర్నూలు నుంచి ఇక్కడ తరలిరావడం జరిగింది. ప్లస్ కర్నూలు నుంచి వచ్చిన వాళ్ళు, ప్లస్ banaganapalle లోకల్లో ఉన్న వాళ్ళు, మన ఆర్యవైశ్య మహిళలు అందరూ మన అమ్మవారిశాల నుంచి ఈరోజు ఉదయం బయలుదేరి మేళతాళాలతో, అన్ని బాజా భజంత్రీలతో, కలశాలతో బయలుదేరి ఈ జంబుల పరమేశ్వరి ఆలయానికి రావడం జరిగింది. ఇక్కడ అమ్మవారికి శాకంబరి అలంకారం కూడా లోపల ఏర్పాటు చేసినారు. తర్వాత సామూహికంగా ఇక్కడ కుంకుమార్చన కార్యక్రమం, లలితా సహస్రనామ కార్యక్రమం అన్నీ ఇక్కడ జరిగినాయి. అనంతరం ఇక్కడ అందరికీ మన ఈ జంబుల పరమేశ్వరి గుడి కమిటీ వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేసినారు. ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం అయిపోయిన వెంటనే ఇక్కడ భోజనాలు అందరూ ఇక్కడ ప్రసాదం, అమ్మవారి ప్రసాదం స్వీకరించి అందరూ ఈ కార్యక్రమంతో అంతటితో ఈ కార్యక్రమం ముగుస్తుంది.
ఆనే ఇవన్నీ టెంకాయలు కదా.
ప్రత్యక్షమైనప్పుడు స్వామి మరి ఏంటి నా పరిస్థితి అని అంటే ఆయన రాముడు ఏమన్నాడు, వచ్చే జన్మలో అన్నాడు. మరి ఈ జన్మ తర్వాత నాకు ఎట్లా అంటే అప్పుడు అతను అమ్మా నీవు
జై జై వాసవి. ఈరోజు ఇక్కడ జంబులమ్మకు తెలుగుపేటలోనే అమ్మవారికి కలశాలతో 108 కలశాలతో మనము అభిషేకం జరిగింది. అలాగే ఆషాఢ మాసం వస్తుంది కాబట్టి మనం ముందుగానే శాకంబరి అలంకారము, గోరింటాకు పండుగ కూడా అమ్మవారికి చాలా వైభవంగా జరిగింది. ఇక్కడికి చాలా మంది కూడా ఆడవాళ్ళు చాలా మంది కూడా వచ్చారు. పూజా కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగింది.
శివుని ఆశీర్వాదంతో ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క రూపము ఆ దోషంలో నీటి ద్వారా ఆ పార్వతి లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత పార్వతి నుంచి 7 మంది అమ్మాయిలు పుత్రికలు జన్మిస్తారు.